ఓం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకాభయంకరం. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శ్రీమద్ రామాయణ రసవాహినిలో ఈరోజు కిష్కింధాకాండంలో చివరి సర్గలు 61వ సర్గ నుండి 67వ సర్గ వరకు ఉన్న సారాంశాన్ని చూద్దాం. ఈ 7 సర్గల్లో కూడా చాలా ముఖ్యమైనటువంటి ఘట్టాలు మనకు కనిపిస్తాయి. శ్రీరామభక్తుడైనటువంటి హనుమంతుని యొక్క జన్మ వృత్తాంతం ఇక్కడ మనకు తెలుస్తుంది, జాంబవంతుని ద్వారా చెప్పబడుతుంది. తరువాత హనుమంతుని లంకా నగర ప్రయాణం జరుగుతుంది ఇక్కడే. ఇది చాలా మహత్తరమైన ఘట్టాలు ఇందులో ఉన్నాయి. గత వారం మనం చూసాము ఈ నిశాకర మహర్షి దగ్గరికి ఈ సంపాతి రావడం. ఈయన చెప్తూ ఉన్నాడు తన యొక్క చరిత్రనంతా కూడా. ఈ సంపాతి జటాయువు యొక్క సోదరుడు వీళ్ళందరికీ కూడా వానరులకు ఈ వృత్తాంతాన్ని చెప్తున్నాడు. తాను ఒకప్పుడు ఈ నిశాకర మహర్షి యొక్క ఆశ్రమానికి తన తమ్ముడితో కలిసి వెళ్ళడం, వాళ్ళకి నమస్కారం చేయడం అని గుర్తొస్తుంది. మరలా ఇతను చాలా సంవత్సరాల తర్వాత ఈ నిశాకర మహర్షి దగ్గర రెక్కలు లేకుండా ఈ ఆశ్రమ సమీపంలో మళ్ళీ వెళ్ళడం జరుగుతుంది. అప్పుడు ఆయన శ్రీరాముని యొక్క వృత్తాంతాన్ని, అలాగే సీతాదేవి అపహరణాన్ని గురించి ఈ మహర్షి ద్వారా ఈ సంపాతి వినడం జరుగుతుంది. అది మనకు ఇక్కడ కనిపిస్తుంది. సంపాతి చెప్తున్నాడనమాట, నా శరీరం అంతా కూడా ఇలా పుండైపోయింది, నాకు అసలు ఓపిక లేదు. ఇదంతా ఎలా జరిగిందంటే నేను నా తమ్ముడు కూడా చాలా అహంకారంతో చాలామంది మునులందరినీ కూడా సాక్ష్యం ఉండమని చెప్పి ఒక బల పరీక్ష పెట్టుకున్నాం. అదేమిటంటే సూర్యునితో పాటు మేము ప్రయాణిస్తూ వెళ్ళాలి, ఆకాశంలోకి ఎగరాలి అని చెప్పి మేము ఒక పందెం పెట్టుకున్నాము. అయితే అక్కడ పైనుంచి మేము పైకి సూర్యమండలం వైపు వెళ్తూ సూర్యునితో పాటు మేము ఇలాగా మేము <clears throat> చలించడానికి, అదే తిరగడానికి పోటీ పడ్డాము. ఆ చిన్న మొత్తం భూమండలం అంతా కూడా చిన్న చిన్నగా మొత్తం చాలా చిన్నదిగా కనిపిస్తూ ఉంది. ఈ విధంగా సూర్యునికి సమాంతరంగా మేము ఎగిరిపోతూ ఉంటే కింద ఉన్నటువంటి పర్వతాలు అవన్నీ కూడా చిన్న చిన్న రాళ్ళలాగా కనిపించాయి. ఆ నదులన్నీ కూడా దారపోగుల్లా కనిపించాయి. అయితే కొంచెం దగ్గరికి వెళ్ళేసరికి మాకేమైందంటే సూర్యుని యొక్క తాపం మాకు తగలడం మొదలుపెట్టింది. విపరీతంగా చెమటలు పోసాయి, చాలా దుఃఖం వచ్చింది, ఏం జరుగుతుందో తెలియలేదు, ఏదో మూర్ఛపోతున్నట్లుగా అనిపించింది. అప్పుడు నా తమ్ముడు జటాయువు ఏంటంటే ఆ వేడికి తట్టుకోలేక అతను భూమి వైపు ఎగరడం ప్రారంభించాడు. ఈ విధంగా మరణవేదన అతను పడ్డం చూసి నేనేం చేశానంటే నా రెక్కలు అతనికి కప్పి అతన్ని కాపాడాను. దానితో నా రెక్కలు రెండు కూడా మాడిపోయాయి. జటాయువేమో దండకారణ్య ప్రాంతంలో పడిపోయాడు. నేను మాత్రం ఈ రెక్కలు కాలిపోయి వింధ్య పర్వతాలపై పడ్డాను. నేనేమనుకుంటున్నానంటే ఈ సోదరుణ్ణి కోల్పోయినటువంటి నేను ఇంక మరణించాలని అనుకుంటున్నాను, నాకు జీవించే ఆశ లేదు, అందువల్ల ఈ పర్వత శిఖరంపై నుండి దూకుదామని అనుకుంటున్నాను అంటే అప్పుడు ఆయన నిశాకర మహర్షి అంటాడనమాట, లేదు నాయన, నువ్వు దుఃఖించకు, నీకు మరలా రెక్కలు వస్తాయి, నీ పరాక్రమం కూడా నీకు తిరిగి వస్తుంది, అలాగే నీకు పోయినటువంటి కంటి చూపు, మందగించినటువంటి కంటి చూపు కూడా తిరిగి వస్తుంది, నీవు మరణించవద్దు, నీ ద్వారా ఒక మహాకార్యం జరగాల్సి ఉంది. ఇప్పుడు నేను అన్నీ కూడా నా తపోబలం చేత ఇవన్నీ కూడా నేను చూస్తున్నాను, అది నేనేం చూస్తున్నానో నీకు నేను చెప్తున్నాను విను. ఇక్ష్వాకు వంశంలో దశరథ మహారాజు అని ఒక మహారాజు ఉండేవాడు. ఆయనకేమో రాముడు, శ్రీరాముడు అనే కుమారుడు జన్మిస్తాడు. అతని తమ్ముడు లక్ష్మణుడు, తర్వాత భార్య సీతతో కలిసి వాళ్ళు అరణ్యవాసానికి చూడ్డానికి వస్తారు. ఈ రావణుడు అనేటువంటి దుష్ట రాక్షసుడు సీతాదేవిని అపహరిస్తాడు. ఎంతో ప్రలోభ పెట్టాలని చెప్పి అతను చూస్తాడు సీతాదేవిని. కానీ సీతాదేవి ఏ మాత్రం ఆవిడ తన యొక్క పాతివ్రత్యం నుంచి ఆవిడ అసలు కొంచెం కూడా తొలగదు. ఈ విధంగా ఇప్పుడు ఈ సమయంలో ఆవిడ ఆహారం కూడా తీసుకోవట్లేదు లంకా నగరంలో. అప్పుడు దేవేంద్రుడు అది చూసి ఏం చేశాడంటే ఒక పరమాన్నాన్ని సీతకు ఇస్తాడు. ఆ పరమాన్నాన్ని సీతకు ఇచ్చినప్పుడు అప్పుడు ఆవిడ అందులో నుంచి ఒక మొదటి ముద్దను తీసి, ఇది నా భర్త అయినటువంటి శ్రీరామునికి తర్వాత లక్ష్మణునికి చెందాలి, ఈ ఆహారం చెందాలి అని దానిని పక్కన ఉంచుతుంది. తర్వాత సీతాదేవిని వెతకడానికి వానరులందరూ కూడా రామదూతలుగా బయలుదేరి వెళ్తారు. అటువంటి వారికి నీవు, ఆ వానరులకు నీవు సీతాదేవి యొక్క జాడ గురించి చెప్పాలి. అందువల్ల వాళ్ళు వచ్చే వరకు నువ్వు ఇక్కడే వేచి ఉండాలి, ఏ పరిస్థితుల్లోనూ కూడా నువ్వు ఇక్కడ నుంచి కదలకూడదు, ఎంత కాలమైనా సరే నువ్వు నిరీక్షించి ఉండాలి.
అప్పుడు నేను నీకు ఎప్పుడైతే నీ కార్యం ముగుస్తుందో నా తపోబలం చేత నీకు రెక్కలనిస్తాను. నీ వలన ఈ అద్భుతమైనటువంటి మహత్తరమైనటువంటి రామకార్యం, శ్రీరాముని కార్యం నెరవేరాల్సి ఉంది. ఈ లోకహితమైన కార్యాన్ని నీ ద్వారా చేయాలని భగవత్ సంకల్పం. అందువల్ల నీకు రెక్కలు మళ్ళీ వస్తాయి. ఇది గుర్తుపెట్టుకో, నీ కోసం నువ్వు చేయడం లేదు, ఇది ఎంతోమంది బహుజన హితాయ అంటే శిష్టులు, మహర్షులు, బ్రాహ్మణులు, దేవతలు వీళ్ళందరి గురించి వాళ్ళ యొక్క హితాన్ని దృష్టిలో ఉంచుకొని నీవు ఈ కార్యం చేయాలి. సీతాదేవి ఎక్కడ ఉందో నీవు వానరులకు చెప్పాలి. నాకు కూడా నిజంగా రామలక్ష్మణులు చూడాలనుంది, కానీ ఈ దేహంతో నేను వేచి ఉండలేను, నేను ఈ దేహాన్ని విడుస్తున్నాను అని చెప్పి ఆయన ఆ నిశాకర మహర్షి ఇతనికి చెప్పడం జరుగుతుంది. మన సంపాతికి. సంపాతి ఆ విషయాన్ని వానరులకు చెప్పి ఈ విధంగా ఆయన నాకు చెప్పారు నిశాకర మహర్షి. ఆయన లోపలికి వెళ్ళారు. తర్వాత నేను నెమ్మదిగా ఇలాగ పైకి వచ్చి ఈ వింధ్యపర్వతం పైకి చేరి మీకోసం ఎదురు చూస్తూ ఉన్నాను. ఇది జరిగి సుమారు 100 సంవత్సరాలు అవుతుంది. నేను ఇంకా ఆయన మాటలను నమ్మి ఇలా ఎదురు చూస్తూ ఉన్నాను. ఆయన వెంటనే స్వర్గానికి వెళ్ళిపోయారు. అందుకనే నేను మరణించాలి అనే ఆలోచనను విరమించుకుని ఇలాగా నేను వేచి ఉన్నాను. ఈ విధంగా ఈయన చెప్పడం ముగియగానే ఈ సంపాతి విషయాన్ని, సీత యొక్క జాడను గురించి చెప్పడం ముగియగానే ఆయన శరీరం నుంచి, ఆ గ్రద్ద యొక్క శరీరం నుంచి చక్కగా రెక్కలు ఏర్పడడం మొదలుపెట్టాయి. అతనేమో చూసుకొని సంబరపడిపోయాడు. ఇప్పుడు చూడండి, నాకు ఇలాగ ఈ విధంగా బాగా వేడిగా ఉన్నటువంటి సూర్యరశ్మి చేత మాడిపోయినటువంటి నా రెక్కలు ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ మొలుచుకొచ్చాయి. నిజంగానే ఆ మహర్షి యొక్క తపోబలం వల్ల నాకు ఇదంతా జరిగింది. నాకు ఇప్పుడు ఆ పూర్వ పరాక్రమము, ఆ సాహసం అన్నీ కూడా వచ్చేసాయి. అందువల్ల ఇదే మీకు ఒక నిదర్శనం. మహర్షి చెప్పిన వాక్యాలన్నీ కూడా నిజమవుతాయి అనడానికి నాకు ఈ రెక్కలు రావడమే మీ సమక్షంలో ఇది ఒక నిదర్శనము. అందువల్ల సీతాదేవిని మీరు తప్పకుండా చూస్తారు. అది మహర్షి యొక్క వాక్యము. రామకార్యం సిద్ధిస్తుంది, రావణుడు మరణిస్తాడు అని చెప్పి ఆయనకు వీళ్ళందరికీ కూడా ఉత్సాహపరుస్తాడు. ఇంకా వీళ్ళందరూ వానరులందరూ కూడా చాలా ఆనందపడతారు. అప్పుడు సంపాతి ఆకాశంలోకి ఎగిరిపోతాడనమాట. ఈ విధంగా వీళ్ళందరూ రెట్టింపు ఉత్సాహంతో సీతాదేవిని వెతకడానికి దక్షిణముఖంగా మళ్ళీ బయలుదేరతారు. ఆ తర్వాత వాళ్ళకి ఇంకా మరణదండను విధిస్తాడు తమ రాజు సుగ్రీవుడు అన్న భయం కూడా వాళ్ళకు నెమ్మది నెమ్మదిగా తగ్గుతుందన్నమాట.
ఈ సంపాతి యొక్క మాటలు విన్న తర్వాత ఇక అంగదుడికి, వీళ్ళ నాయకుడు అంగదుడు కదా, ఆయనకు చాలా బలం వచ్చింది. అందరూ కూడా వానర యోధులందరూ కూడా ఆనందంతో నృత్యం చేస్తున్నారు. మరలా వాళ్ళలో ఉన్నటువంటి పరాక్రమం అంతా కూడా బయటపడుతుంది. వీళ్ళందరూ సముద్ర తీరాన్ని చేరుకున్నారు. ఈ సముద్రం చూస్తే భయంకరంగా ఉంది చాలా. దాన్ని ఎలా దాటాలా అని చెప్పి వీళ్ళందరూ కూడా అప్పుడు మళ్ళీ దిగులు పడడం మొదలుపెట్టారు. అప్పుడు అంగదుడు చెప్తున్నాడు అనమాట, మీరు ఇలా దిగులు పడద్దు, ఇలా దిగులుగా ఉంటే మనలో ఉన్నటువంటి పరాక్రమం కూడా చచ్చుబడిపోతుంది. ఇట్లా ఉంటే మనం దేన్ని సాధించలేము. ఒకసారి మీరందరూ ఆలోచించండి, ఎవరు ఈ మహాసముద్రాన్ని దాటగలరు? ఇది 100 యోజనాలు దూరం ఉంది. వాళ్ళు నిజంగా ఈ రామకార్యాన్ని సాధించుకొని వస్తారు. ఎవరు ఇది చేయగలరో మీరు బాగా ఆలోచించండి. మీరు నాకు ఇచ్చే నిజంగా ఇది మీరు ఈ విధంగా ఎవరైనా చేస్తే కనుక నన్ను మీరు నాకెంతో అభయాన్ని ఇచ్చినట్లు అవుతుంది. అయితే ఇప్పుడు ఎవరు మాట్లాడరు అనమాట, ఎవరు కూడా దానికి సిద్ధంగా లేరు. సిద్ధంగా లేక ఆయన మళ్ళీ అంటాడు, మీరందరూ కూడా గొప్ప గొప్ప వంశాల్లో పుట్టారు, మహాపరాక్రమవంతులు, ఎన్నో మీ యొక్క పరాక్రమానికి ఎన్నో మన్ననలు సత్కారాలు అందుకున్నారు. ఇప్పుడేమో మీరందరూ కూడా వెనకంజ వేస్తున్నారు. ఒక్కసారి మీరు ఆలోచించుకోండి, కొంచెం సమయం ఇస్తున్నాను, ఎవరు ఎంత దూరం ఎగరగలరు? ఇటువంటి సత్కార్యాన్ని, శ్రీరామ కార్యాన్ని చేసి రామలక్ష్మణులను మన యొక్క రాజు అయినటువంటి సుగ్రీవుణ్ణి మీరు చక్కటి సంతోషపెట్టే ఇటువంటి కార్యాన్ని చేయడానికి ఎవరు సిద్ధంగా ఉన్నారో ఆలోచించండి. వీళ్ళందరూ వింటున్నారు. అయితే ఒక్కొక్కరు కూడా ఆలోచించుకుంటున్నారు. కొంతమంది అనుకుంటున్నారు, నేను 10 యోజనాలు వెళ్ళగలను, నేను 20 యోజనాలు వెళ్ళగలను, ఈ విధంగా 80 యోజనాలేమో ఎవరో వెళ్తానని అనుకున్నాడు, కానీ 100 యోజనాలు వెళ్ళడానికి ఎవరు కూడా సిద్ధంగా లేరు. అప్పుడు అందరిలో ఒక వృద్ధుడైనటువంటి జాంబవంతుడు చెప్తున్నాడు అంగదునితో, నాకు ఇది వరకు చాలా బలం ఉండేది, నాకు ఈ దూరం వెళ్ళడానికి పెద్ద అసలు సమస్యే కాదు, కానీ ఇప్పుడు నాకు చాలా వయసు అయిపోయింది, నేను ఎంతో బలాన్ని అంతటినీ కూడగట్టుకున్నా నేను ఇప్పుడు ఒక 90 యోజనాలు ఎగరగలను అంటాడనమాట. అప్పుడు అంగదుడు అంటాడు, నేనైతే 100 యోజనాల సముద్రాన్ని నేను వెళ్తాను, అయితే తిరిగి వచ్చేటువంటి సామర్థ్యం ఉందో లేదో కూడా నేను చెప్పలేకపోతున్నాను. వెళ్ళగలను కానీ తిరిగి రాగలనో లేదో నాకు అంత నమ్మకం కుదరట్లేదు, ఇంకేం చేస్తాను, మీరెవరు వెళ్ళలేనంటున్నారు కాబట్టి నేనే వెళ్తానని. అప్పుడు జాంబవంతుడు అంటాడు, చూడు నాయనా, నువ్వు మా అందరిలో కూడా శ్రేష్ఠుడవు, ఉత్తముడవు, తర్వాత మాకందరికీ నాయకుడవు నువ్వు.
నువ్వు ఎన్ని యోజనాలను ఎగరగలవు, అందులో అసలు అనుమానం లేదు. కానీ నీవు వెళ్తే ఎట్లా కదా? ఎవరైనా ఇంతమంది సేవకులు ఉండి ప్రభువుని ఎవరైనా పంపిస్తారా? మాలో ఎవరినైనా వెళ్ళమని నువ్వు ఆజ్ఞాపించాలి తప్ప ఈ విధంగా యువరాజు అయినటువంటి నీవు ఈ విధంగా స్వయంగా వెళ్ళడం మాత్రం ఏమాత్రం సరికాదు అంటాడనమాట జాంబవంతుడు. అప్పుడు అంగదుడు అంటాడు, ఇప్పుడు నువ్వు ఎలా ఉందంటే మీరు వెళ్ళను వెళ్ళరు, నన్ను వెళ్ళనివ్వరు అంటే నన్నేం చేయమంటారు? మీరు వెళ్ళట్లేదనే కదా నేను వెళ్తున్నాను. ఇప్పుడు సుగ్రీవుని ఆజ్ఞను మనం సరిగా నెరవేర్చకుండా వెనక్కి వెళ్ళలేము, వెళ్ళినా ప్రాణాలు దక్కవు. అందువల్ల ఆగ్రహం వచ్చినా మనం ఉండలేము, అనుగ్రహం వచ్చినా ఉండలేము, ఆయన స్వభావం అటువంటిది. అందువల్ల ఇప్పుడు వెళ్లకుండా ఎక్కడన్నా మరణించాలి కదా. అలాగే నువ్వు వృద్ధుడవు, బాగా తెలిసినవాడు అన్నీ కూడా నీవే కొంచెం ఆలోచించి మమ్మల్ని ఈ సమస్య నుంచి కొంచెం బయటికి తీసుకుని రావాలి అంటే అప్పుడు జాంబవంతుడు అంటాడు, నాకు ఒక ఉపాయం వస్తుంది. ఏంటంటే హనుమంతుడిని పంపించాలని నాకు అనిపిస్తుంది, మనందరిలోకి కూడా అతను సమర్థుడని అనిపిస్తుంది. అది జరిగితే కనుక మనందరూ కూడా ప్రాణాలతో బయటపడతాము అని చెప్పి జాంబవంతుడు హనుమంతుడికి చెప్పడానికి నిశ్చయించుకుంటాడనమాట. ఈయన ఎక్కడో దూరంగా కొంచెం వెళ్ళి కూర్చున్నాడట. ఆయన ఆలోచిస్తూ దూరంగా కూర్చొని ఉన్నాడు హనుమంతుడు. అప్పుడు హనుమంతుడితో అంటున్నాడు ఈయన జాంబవంతుడు, ఆయన పొగుడుతున్నాడు, నీవు ఎంతటి బలం కలవాడివి, తేజస్సు కలవాడివి, బలంలోనూ తర్వాత తేజస్సులోనూ రామలక్ష్మణులతో సమానమైన వాడివి నువ్వు. నీ బాహువులు, నీకెంతో బాహుబలం ఉంది, బుద్ధి బలం ఉంది, అలాగే గరుత్మంతుని వంటి బాహుబలం నీకుంది. ఆయనకి రెక్కలకి ఎంత బలం ఉందో నీకంత, నీ యొక్క బాహువులకు అంత బలం ఉంది. అలాగే సర్వశాస్త్రాలు చదివావు. అలాగే అసలు ఈ ప్రపంచంలోనే నీ బలంలో బుద్ధిలో ఎంతో గొప్పవాడివి. పాపం మన యువరాజు ఈ విధంగా సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉంటే నువ్వు ఏకాంతంలో కూర్చొని ఉన్నావు. ఎందుకని నీవు ఈ రామకార్యానికి నువ్వు సిద్ధం కావడం లేదు? నీ జన్మ వృత్తాంతం నీకు గుర్తుందా? ఒకసారి చెప్తాను విను. నువ్వు ఎటువంటి వాళ్ళకి జన్మించావు? అంజనాదేవి, ఈ అంజనాదేవి చాలా సౌందర్యవతి, ఆవిడ అప్సర స్త్రీ, ఎన్నో మహిమలు ఉన్నది. ఆ శాపవశంతో ఈ వానరుడైనటువంటి కుంజరుని కుమార్తెగా జన్మించింది. ఆవిడ ఒకరోజు మనుష్య శరీరం ధరించి ఆ చక్కటి అలంకారం చేసుకుని పర్వత శిఖరాలపై విహరిస్తూ ఉంది. అప్సరస, అసలు అప్సరస ఆవిడ. ఆవిడ యొక్క సౌందర్యాన్ని చూసి ఈ వాయుదేవుడు ఆవిడపై మనసు పడ్డాడు. దానివల్ల నీవు జన్మించావు.
అని అంటే అప్పుడు ఈ జన్మించావు, నీవు పుట్టి పుట్టగానే ఏమైందంటే సూర్యుడిని చూసి అదేదో పెద్ద పండు అనుకుని దాని వైపు ఎగరడం మొదలుపెట్టావు, అంతటి బలం ఉండేది నీకు, 300 యోజనాలు దూరం ఎగిరావు, అసలు సూర్యుడి వేడికి కూడా నీకు అసలు భయం లేదు, ఏం లేదు. అప్పుడు ఏంటంటే ఈ విధంగా సూర్యుడి వైపు నువ్వు వెళ్ళడం చూసి ఇంద్రుడి కోపం వచ్చి నీ మీద వజ్రాయుధాన్ని ప్రయోగించాడు. దానితో నువ్వు ఒక పర్వత శిఖరంపై పడిపోయావు. ఆ సమయంలో నీకు ఎడం వైపు గడ్డం కొంచెం విరిగింది, అందువల్లనే నీకు ఈ హనుమంతుడనే పేరు వచ్చింది. దేవేంద్రుడు నీపై ఈ విధంగా వజ్రాయుధాన్ని ప్రయోగించి నిన్ను కష్టపెట్టడం వల్ల నీ తండ్రి వాయుదేవునికి చాలా కోపం వచ్చింది ఇంద్రుని పైన. మొత్తం ముల్లోకాల్లోనూ ఈ తన యొక్క గాలిని స్తంభింపజేశాడు. అప్పుడు వాయుదేవుణ్ణి వీళ్ళందరూ కూడా వేడుకున్నారు, అందరూ కూడా దేవతలందరూ కూడా. అప్పుడు ఈ నీ తండ్రిని సంతృప్తిపరచడానికి దేవతలు వరాల వర్షం కురిపించారు. అదేంటంటే నీకు అంటే నీ తండ్రి పైన భయంతో నీకు మంచి మంచి వరాలు ఇచ్చారు. అదేంటంటే అసలు ఏ శస్త్రము కూడా నిన్ను చంపలేదు, నీవు కోరుకుంటే తప్ప నీకు మరణం రాదు. అటువంటి వాయుదేవునికి నువ్వు పుత్రుడవు, అలాగే చాలా పరాక్రమవంతుడవు, నీ తండ్రితో నీ వాయు వేగంతో నువ్వు సమానంగా నువ్వు వెళ్ళగలవు, ఎంత దూరమైనా వెళ్ళగలవు, అసలు మరణ భయం లేదు. దీనివల్ల నీవే సమర్థుడవు, నీవే సరైన వ్యక్తివి వెళ్ళడానికి. నేను అంతకుముందు ఒకప్పుడు నేను ఎంత దూరం వెళ్ళేవాడిని, కానీ ఇప్పుడు నేను చాలా ఇది ముసలివాడిని అయిపోయాను, అందువల్ల నేనేం చేయలేను, ఇది నీ ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది అని చెప్పి హనుమంతుని చాలా ప్రశంసించి అతని యొక్క వైభవాన్నంతని గుర్తు తీసుకుని వస్తాడు, జ్ఞప్తికి తీసుకొని వస్తాడు వాయుదేవుడు. హనుమంతుడు ఈ సముద్రాన్ని దాటి లంకానగరం వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. ఈ వానరులందరూ కూడా ఆయన చుట్టూ చేరి నుంచొని ఉన్నారు. నుంచొని ఈయన్ని ఒకటే ప్రశంసిస్తున్నారు. ఈ శ్రీ మహావిష్ణువు ముల్లోకాలను 3 అడుగులతో ఆక్రమించాడు కదా, అటువంటి వాడివి నీవని వాళ్ళు పోలుస్తున్నారు. అప్పుడు వాళ్ళందరూ పొగుడుతూ ఉంటే ఈ హనుమంతుడి శరీరాన్ని పెంచడం మొదలుపెట్టాడు ఆయన. తోకను గట్టిగా విదిల్చి కొట్టాడట, ఒక సింహంలాగా విజృంభించాడు ఆయన. ఆ ముఖం ఎర్రబారి ఉంది. చక్కగా అందరికీ అటువంటి రుద్ర రూపం ధరించి అందరికీ వినయంగా నమస్కరించి అంటున్నాడు ఆయన, నేను వాయుదేవుని యొక్క పుత్రుడిని, వేగంతో ఆయనతో సమానమైన వాడిని, నేను ఈ మేరు పర్వతాన్ని ఎన్నిసార్లైనా సరే ప్రదక్షిణం చేయగలను, సముద్రాన్ని నా చేతులతో కవ్వం చిలికినట్లు చిలకగలను, నేను సముద్రంపై ఎగురుతూ ఉంటే మొత్తం దానికి ఆ ప్రకంపనాలు వస్తాయి సముద్రంలో, ఆ జలం అంతా కూడా పైకి వస్తుంది, అందులో ఉన్నటువంటి జంతువులన్నీ కూడా పైకి వస్తాయి.
ఈ విధంగా ఆయన తన యొక్క పరాక్రమాన్ని వర్ణిస్తున్నాడు. నేను ఇది చేయగలను, అది చేయగలను, ఇదంతా కూడా నేను నా వేగానికి ఈ మేఘాలన్నీ కూడా చెల్లాచెదరైపోతాయి, పర్వతాలన్నీ కంపిస్తాయి. నాలాగా ఈ విధంగా వేగంగా వెళ్ళే శక్తి ఒక్క వాయుదేవుడికి, గరుత్మంతుడికి మాత్రమే ఉంటాయి. అందరూ కూడా నేను అలా ఎగురుతూ ఉంటే అందరూ నన్ను సాక్షాత్తు విష్ణువా అని అంటూ ఉంటారు. నేను సీతాదేవిని చూస్తాను అన్న అనుభూతి నాలో కలుగుతుంది. తప్పకుండా నేను సీతాదేవిని చూస్తాను అంటున్నాడు ఆయన. బుద్ధ్యా చాహం ప్రపశ్యామి మనశ్చేష్టా చ మే తథా అహం ద్రక్ష్యామి వైదేహీం ప్రమోదధ్వం ప్లవంగమాహ. ఈ విధంగా హనుమంతుడు ఎంతో ఆనందంతో తర్వాత విశ్వాసంతో ఆయన సీతాదేవిని నేను చూసి వస్తానని చెప్పడంతో వీళ్ళందరూ కూడా నాట్యం చేస్తున్నారట, మొత్తం వానరులందరూ కూడా ఆనందంతో. అప్పుడు జాంబవంతుడు హనుమంతునితో అంటున్నాడు, నిజంగా మమ్మల్ని అందరినీ కూడా ఈ శోక సముద్రం నుండి ఒడ్డుకు తీసుకుని వచ్చావు నువ్వు. నీ కోసం మేము ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉంటాము. అలాగే మహర్షులు, దేవతలు, పూజ్యులు అందరూ కూడా నిన్ను ఆశీర్వదిస్తూ ఉంటారు. తప్పకుండా వాళ్ళందరి అనుగ్రహం నీ పైన ఉంటుంది. తరువాత క్షేమంగా నిన్ను సముద్రాన్ని దాటిస్తుంది. మేము అసలు కన్ను రెప్ప వేయకుండా మేము ఎదురు చూస్తుంటాం నీకోసం. ఇక మా ప్రాణాలన్నీ కూడా నీ చేతుల్లో ఉన్నాయని గుర్తుపెట్టుకో అంటే అప్పుడు హనుమంతుడు అంటున్నాడు, నేను ఎగిరేటప్పుడు ఎవ్వరూ కూడా నా యొక్క వేగాన్ని తట్టుకొని నిలబడలేరు. నేను అక్కడ మహేంద్ర పర్వతం పైకి వెళ్ళి అక్కడి నుండి నేను ఆకాశంలో ఎగురుతాను. ఎందుకంటే నేను అంత వేగంగా నేను వెళ్తున్నప్పుడు ఆ పర్వతం ఒక్కటే నా ధాటికి తట్టుకోగలదు అని చెప్పి ఆయన మహేంద్ర పర్వతంపై నిలబడ్డాడు. ఆ చక్కగా ప్రదేశం అంతా ఎంతో హరితవర్ణ శోభతో ఉంది. చక్కటి వృక్షాలు, మంచి పచ్చిక బయలు ఇవన్నీ ఉన్నాయి. ఆ మైదానాల్లో ఏమో లేళ్ళు పచ్చిక మేస్తున్నాయట. అలాగే పుష్పాలన్నీ కూడా చక్కగా చెట్లకు విరబూసి ఉన్నాయి. పర్వతాల నుండి జలపాతాలు పడుతూ ఉన్నాయి. అలాగే అరణ్యంలో పులులు, సింహాలు, ఏనుగులు ఉన్నాయి. చక్కగా పక్షులు కూతలు కూస్తున్నాయి. ఆ సమయంలో అటువంటి ప్రకృతి మధ్యలో మన హనుమంతుడు ఆయన మహేంద్ర పర్వత శిఖరంపై నిల్చొని ఉన్నాడు. నిల్చొని రెండు బాహువులను గట్టిగా విదిల్చాడట. ఆ విధంగా చేసేటప్పటికీ మొత్తం ఆ పర్వతం అంతా కూడా ఒక విధమైన ధ్వని చేసింది. ఆ పైన ఉన్నటువంటి బండరాళ్ళన్నీ కూడా కింద పడిపోయాయట. అలాగే చిన్న చిన్న శిలలన్నీ కూడా గాలిలో ఎగిరిపడ్డాయట. ఆ సమాధిలో అక్కడ తపస్సు చేసుకుంటూ ఉన్నారు వాళ్ళందరూ కూడా మహర్షులు. ఏదో ప్రళయం వచ్చిందని భయపడిపోయారట.
ఈ విధంగా మొత్తం అంతా కూడా ప్రకృతి అంతా కూడా అల్లకల్లోలంగా తయారైంది ఈయన యొక్క ధాటికి. అప్పుడు ఈయన ఆ ఏకాగ్ర చిత్తంతో భక్తితో ఆయన లంకా పట్టణానికి ప్రయాణమయ్యాడు మన ఆంజనేయ స్వామి. దీనితో ఈ కిష్కింధా కాండం, ఈయన లంకా పట్టణానికి బయలుదేరడంతో కిష్కింధా కాండం ముగిస్తుంది. వచ్చే వారం సుందరకాండం మొదలు పెడదాము. సుందరకాండంలో 1వ సర్గ నుండి 10వ సర్గ వరకు వచ్చే వారం సారాంశాన్ని చూద్దాము. ఈరోజు ఇక్కడితో ముగిద్దాం. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.